కూటమి ఏడాది పాలనలో Kakinada నగర అభివృద్ధికి, సమస్యల పరిష్కారానికి ఏం చేశారో చెప్పాలని సిపిఎం నగర కమిటీ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా Kakinada సుందరయ్య భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపిఎం నగర కమిటీ సభ్యులు కె సత్యరాజ్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ 6 హామీలు పూర్తిగా అమలు చేయడం లేదని, తల్లికి వందనంలో నిబంధనల వల్ల చాలామంది అనర్హులుగా మిగిలిపోయారని అన్నారు. ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లను పగలగొట్టాలని లోకేష్ గతంలో పిలుపు ఇచ్చారని, నేడు గుట్టుచప్పుడు కాకుండా స్మార్ట్ మీటర్లు బిగుస్తున్నారని విమర్శించారు. ఇప్పటికైనా కూటమి పెద్దలు నగర అభివృద్ధికి, సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని సిపిఎం కోరుతుందన్నారు. ఈ సమావేశంలో మలకా వెంకటరమణ, మేడిశెట్టి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
సిపిఎం రాష్ట్ర కమిటీ సమావేశాలు విజయవాడలో జూన్ 18, 19 తేదీల్లో జరిగాయి. కూటమి ప్రభుత్వం 6 నెలల పాలనా కాలాన్ని, అలాగే పార్టీ వివిధ కార్యక్రమాలని సమీక్షించి భవిష్యత్ కర్తవ్యాలని నిర్ణయించుకోవడం జరిగింది. ముఖ్యంగా అందులో ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పరిపాలనకి రావడానికి ముందు అనేక రకాల హామీలు చెప్పింది. వాటిల్లో ఏ ఒక్కటి చిత్తశుద్ధిగా అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. అన్నా క్యాంటీన్ లాంటివి అభినందనీయమైనప్పటికీ కూడా ఉపాధి హామీ పథకం అమల్లో తీవ్ర వైఫల్యం ఉంది. అలాగే డిఎస్సి, గిరిజన డిఎస్సి నిర్వహించడంలో GO 3 అమలు చేస్తానన్న మాట అమల్లోకి రాలేదు. అట్లాగే స్మార్ట్ మీటర్లు పగలగొట్టాలని చెప్పి లోకేష్ గారు చెప్పారు జగన్ ప్రభుత్వం హయాంలో. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్లే నెత్తినెక్కుని వాళ్ళ పెద్ద ఎత్తున వాటిని అమలు చేస్తున్నారు. ఆ కాంట్రాక్టులన్నీ వాళ్ళ అనుయాయులకి ఇచ్చారు. అదే కాకుండా ఈ రాష్ట్రంలో అనేక రకాల సమస్యలు ఉన్నాయి. స్టీల్ ప్లాంటు ప్రైవేటీకరణ సమస్య వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము దీన్ని ప్రైవేటీకరణ కాకుండా తీర్మానం చేస్తామని చెప్పి, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని స్ట్రాటజిక్ సేల్లో భాగంగా మోడీకి అనుకూలంగా నిర్ణయాలు తీసుకునే పరిస్థితి కనపడుతుంది. అక్కడ పెద్ద ఎత్తున 4 సంవత్సరాలు బట్టి పోరాటం జరుగుతుంది. ఇటీవల కాలంలో 5,400 మంది కార్మికుల్ని, కాంట్రాక్ట్ కార్మికుల్ని ఏ రకమైనటువంటి కారణం లేకుండా తొలగించారు. వాళ్ళు ఎవరిని మళ్ళీ తిరిగి విధుల్లోకి తీసుకున్నా జీతాలు చెల్లించినటువంటి పరిస్థితి లేదు. బీజేపీ ప్రభుత్వం ఈ 11 సంవత్సరాల కాలంలో అనేక ప్రజా వ్యతిరేక నిర్ణయాలను అమలు చేసింది. వాటిని పక్కదారి పట్టించడానికి యోగాసనాలు అనే పేరుతో పెద్ద ఎత్తున నెల రోజుల నుంచి హడావిడి చేస్తున్నారు. రేపు 21న వైజాగ్లో 5 లక్షల మందితో యోగాసనాలంటే, యోగా అనేది వ్యక్తిగత ఆరోగ్య సమస్య. అది ప్రభుత్వం ఏ రకంగా చేయాలా, ఏ చర్యలు తీసుకుంటే సరిపోద్ది. దానికి ప్రభుత్వ యంత్రాంగాన్ని మొత్తం 3 రోజుల పాటు అక్కడ పాఠశాలలు మూసేస్తున్నారు. చిన్న వర్తకులు లక్షలాది మంది రోడ్డు మీద పనిచేసే వర్తకులు నెలల నుంచి రోడ్డు మీద పడిపోయారు. వీళ్ళ సమస్యలు ఏవి వీళ్ళ దృష్టికి వస్తలేదు. ఇటువంటి వాటినన్నింటినీ పెద్ద ఎత్తున ఆర్భాటం చేసి ప్రజా సమస్యలను పక్కదారి పట్టించడం అనేది సిపిఎం తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అట్లాగే అంతర్జాతీయంగా జరిగినటువంటి యుద్ధాల పట్ల కూడా భారత ప్రభుత్వం సరైనటువంటి వైఖరి అవలంబిస్తలేదు. ఇది మన దేశానికి తీవ్ర అన్యాయం జరుగుతుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏడాది పాలన అయిన సందర్భంగా Kakinada నగరంలో జనసేన వారు విడిగా, తెలుగుదేశం వారు విడిగా సంబరాలు చేసుకున్నారు. అయితే సిపిఎం తరపు మా ప్రశ్న ఏమిటంటే, ఈ ఏడాది పాలనలో Kakinada అభివృద్ధికి కానీ, Kakinada నగర సమస్యల పరిష్కారానికి కానీ కూటమి పెద్దలు ఏం చేశారు? Kakinada లో పెద్ద ఎత్తున ఉపాధి సమస్య చాలా ఎక్కువగా ఉంది. డిగ్రీలు పాస్ అయినటువంటి యువకులు పొట్ట చేత పట్టుకుని వేరే ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు. పెద్ద సంఖ్యలో ఉపాధి కల్పించేది Kakinada పోర్ట్. ఉప ముఖ్యమంత్రి గారి యొక్క వైఖరి వల్ల, వ్యవహారం వల్ల Kakinada పోర్టుకి చెడ్డ పేరు వచ్చి ఎగుమతులు దిగుమతులు తగ్గిపోయి వేలాది మందికి ఉపాధి దెబ్బతింది Kakinada లో. దీనిపైన వారు ప్రజలకు ఏం సమాధానం చెప్తారని ప్రశ్నిస్తున్నాం. అలాగే అద్దె ఇంటి సమస్యతో జనం నలిగిపోతున్నారు. కొమరగిరిలో ఇల్లు పూర్తవ్వలేదు, చాలా స్థలాలు ఖాళీగా ఉండిపోయినాయి. ఆ స్థలాలు ఏం చేస్తారో తెలియదు. టిడ్కో ఇళ్ళు అన్నీ కూడా పూర్తి కాలేదు, సగంలోనే ఆగిపోయినాయి. ఈ ఇళ్ల నిర్మాణానికి ఈ సంవత్సర కాలంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి Kakinada కి ఏమైనా నిధులు వచ్చాయా అని మేము ప్రశ్నిస్తున్నాం. అదే రకంగా విద్యా వైద్యానికి సంబంధించి Kakinada జీజీహెచ్ 1155 పడకలు ఉన్నాయి. పెద్ద ఎత్తున రోగులు వస్తున్నారు. 2500 పడకలకి పెంచాలని ఎప్పటి నుంచో ప్రతిపాదన ఉన్నాయి. ఈ పడకల స్థాయి పెంచడానికి ఈ కూటమి ప్రభుత్వం ఏవైనా శాంక్షన్ చేసిందా అని మేము ప్రశ్నిస్తున్నాం. నగరంలో దుమ్ములపేట, ఏటిమోగల్లో హై స్కూల్స్ లేక పిల్లలు ఎక్కువ మంది చదువుకు దూరం అవుతున్నారు. ఎయిడెడ్లో వచ్చిన మార్పుల వల్ల ఐడియల్ కాలేజీ లాంటి సంస్థలు ఇంటర్మీడియట్ని పూర్తిగా వదిలేసి నగరంలో రెండైనా కనీసం ఇంటర్మీడియట్ గవర్నమెంట్ కాలేజీలు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. దీని మీద ఏదైనా చర్యలు తీసుకున్నారా? నగరపాలక సంస్థకి ఎన్నికలు గడువు ముగిసి 2.5 సంవత్సరాలు అవుతుంది. పాలకవర్గం లేకుండా పాలన సాగుతుంది. ఇది రాజ్యాంగం 74వ సవరణకి పూర్తి విరుద్ధం. ఈ ఏడాది కాలంలో Kakinada నగరంలో ఎన్నికలు నిర్వహించి ప్రజాపాలన సాగించడానికి కానీ, విలీన గ్రామాల సమస్యల పరిష్కారానికి కానీ కూటమి పెద్దలు ఏమైనా కృషి చేశారని ప్రశ్నిస్తున్నాం. గౌరవ సిటీ ఎమ్మెల్యే కొండబాబు గారు నగరంలో ఉన్న సమస్యలపై రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి వినతిపత్రం ఇచ్చారు. ఇది అభినందించాల్సిన విషయం. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏమొచ్చింది ఈ Kakinada? నగరపాలక సంస్థ కార్యాలయ నిర్మాణమే సాగుతూనే ఉంది, ఎప్పటికి పూర్తవుతుందో తెలియదు. దానికి సంబంధించిన నిధులు ఏమైనా మంజూరైనయా? Kakinada నగరంలో 36 బ్రాందీ షాపులు పెట్టారు, 24 గంటలు నడుస్తూ ఉన్నాయి. మేము సిపిఎం తరఫున కోరింది ఏంటంటే, ప్రజల అభ్యంతరం తెలిపిన చోట బ్రాందీ షాప్ తీసేయండి, దూరంగా తరలించండి. ఆ మాత్రం ప్రజలకు మేలు చేయలేని పరిస్థితుల్లో కూటమి నాయకులు ఉన్నారా అని ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా Kakinada ఎంపీ గారు ఉన్నారు, Kakinada నుంచే రాజ్యసభ ఎంపీ గారు కూడా ఉన్నారు. వీరిద్దరూ Kakinada నగరంలో అభివృద్ధి కోసం కానీ, సమస్యల పరిష్కారానికి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి ఏవైనా Kakinada కి సాధించి పెట్టుంటే జనానికి చెప్పండి.
ఏడాది పాలన సంబరాలు మీరు చేసుకోవడం కాదు, నగరంలో సమస్యలు పరిష్కారం అయ్యి ప్రజలకు మేలు జరిగితే ప్రజలే మీకు సంబరాలు చేస్తారు. అంచేత ఈ సందర్భంగా సిపిఎం తరపున కూటమి పెద్దలకి, నాయకులకి విజ్ఞప్తి ఏంటంటే, ఈ ఏడాది కాలాన్ని సమీక్ష చేసుకోండి. చేయాల్సిన అభివృద్ధి, పరిష్కరించాల్సిన సమస్యలు చాలా ఉన్నాయి. ప్రజల సమస్యల పరిష్కారం పైన దృష్టి పెట్టి కాకినాడ నగరానికి నిధులు సాధించాలని, సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని కూటమి పెద్దలందరికీ సిపిఎం విజ్ఞప్తి చేస్తుంది.